హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో గ్రామ సర్పంచులుగా ఎవరైతే పోటీ చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నారో వారందరికీ భారీ శుభవార్త. నవంబర్ నెలలోనే తెలంగాణ రాష్ట్రంలో మూడు విడతలుగా సర్పంచ్ ఎన్నికలైతే జరగబోతున్నాయి. అయితే ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో గ్రామ సర్పంచ్గా పోటీ చేయాలి అనుకునేటటువంటి వారికి ముగ్గురు పిల్లలు కనుక కలిగి ఉన్నట్టయితే గతంలో అయితే అవకాశం లేదు. ఇప్పుడు ప్రజెంట్ రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి ఈ ముగ్గురు పిల్లలు కలిగి ఉన్నటువంటి వారు పోటీ చేయడానికి అవకాశం ఉందా లేదా అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. క్లారిటీ ఇన్ఫర్మేషన్ అనేది నేనైతే మీకు అందించడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోకి లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వెంటనే హై పాయింట్స్ అనేటటువంటి ఆప్షన్ వస్తుంది. దాని మీద క్లిక్ చేసి హై పాయింట్స్ కూడా ఇస్తారు అని చెప్పేసి నేనైతే కోరుతున్నాను. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారు అని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మనం ఈ వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ప్రముఖ దినపత్రికలో వచ్చినటువంటి ఆర్టికల్ని నేను మీకోసం అయితే చూపించడం జరుగుతుంది. గ్రామ పంచాయతీ తెలంగాణ ప్రభుత్వం అని చెప్పేసి కనిపిస్తుంది. ఇక్కడ మనం మ్యాటర్లోకి వెళ్ళినట్టయితే రాష్ట్రంలో ఎన్నికల హడావుడి మొదలైంది. మూడు విడతల్లో సర్పంచ్ వార్డు సభ్యుల ఎన్నికలు ఈసీ నిర్వహించనుంది. అదేవిధంగా రెండు విడతల్లో ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహించేందుకు సిద్ధమవుతుంది. ఈ క్రమంలో సంతానం లిమిట్ ఎత్తేశారా లేదా అన్న అంశం హాట్ టాపిక్గా మారింది. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సంతానం లిమిట్ ఎత్తివేశారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ ముగ్గురు పిల్లల నిబంధననైతే ఎత్తివేయడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అప్పటి ప్రభుత్వం కుటుంబ నియంత్రణ, ఎక్కువ మంది పిల్లలని కంటున్నారు, ఈ అవేర్నెస్, ఈ ప్రోగ్రామ్కి సంబంధించి అవేర్నెస్ రావాలి అని చెప్పేసి ఈ యొక్క సర్పంచ్ ఎన్నికల్లో భాగంగా పోటీ చేయడానికి ముగ్గురు పిల్లలు ఉన్నట్టయితే అర్హులు కాదు అని చెప్పేసి ఈ నిబంధనని పెట్టడం అయితే జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణ పంచాయతీరాజ్ చట్టాన్ని రూపొందించిన కేసీఆర్ ప్రభుత్వం ఈ విషయాన్ని టచ్ చేయలేదు. పాత పద్ధతికే రైట్ చెప్పింది. ప్రస్తుతం కుటుంబ నియంత్రణపై అవగాహన పెరిగినందున పాత నిబంధనను మార్చి ఇద్దరికంటే ఎక్కువ సంతానం ఉన్న వారికి సైతం పోటీ చేసే అవకాశం ఇవ్వాలని పలు రాజకీయ పార్టీలు కోరాయి. గతేడాది డిసెంబర్ ఇరవైన జరిగిన రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో ఈ ప్రతిపాదన రాగా మంత్రివర్గం ఆమోదించలేదు. ఇటీవల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క కూడా ముగ్గురు పిల్లల నిబంధన ఎత్తేసే యోచనలో ఉన్నట్టు తెలిపారు. అయితే అది కార్యరూపం దాల్చలేదు. పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది సెక్షన్ ఇరవై ఒకటి మూడు స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసేందుకు ఇద్దరికంటే ఎక్కువ పిల్లలు ఉన్నవారు అనర్హులు. ఈ యొక్క చట్టాన్ని సవరించలేదు. యాజ్ it ఈజ్గా ఇంతకుముందు ఏ విధంగా అయితే పాత నిబంధనల ప్రకారం ఉందో అదే విధంగా ఈ చట్టంలో ఈ యొక్క సెక్షన్ అనేది అలాగే ఉండడం వల్ల ఇప్పుడు మనకి నవంబర్లోనే ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి మళ్ళీ సవరించేటటువంటి అవకాశం కూడా లేదు. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో వీరికైతే ఇది ఒక బ్యాడ్ న్యూస్. ముగ్గురు పిల్లలు కలిగి ఉన్నటువంటి తల్లిదండ్రులకైతే చాలా రకమైనటువంటి బ్యాడ్ న్యూస్ అని చెప్పొచ్చు. దీన్ని సవరిస్తే బాగుండేది. ఎందుకు అంటే అప్పుడు కుటుంబ నియంత్రణ కోసం పెట్టినటువంటిది ఇప్పుడు ఎవరు కూడా ఇద్దరు ముగ్గురు కంటే ఎక్కువగా కనడం లేదు. సో ఆ దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ యొక్క సెక్షన్ని సవరించి ముగ్గురు పిల్లలు ఉన్నటువంటి వారికి కూడా ఇదొక శాపంగా మారింది కాబట్టి దీన్ని ఎత్తివేస్తే బాగుండేది అని చెప్పేసి చాలామంది ప్రజలు ఈ యొక్క ఆశావహులైతే కోరుకోవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇది ఈరోజు మన వీడియో టాపిక్. ఈ వీడియో ద్వారా మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే ముగ్గురు పిల్లలు ఉన్నటువంటి వారైతే ఇక్కడ సర్పంచ్ పదవికి పోటీ చేయడానికి అర్హత అయితే లేదు. సో ఈ విషయాన్ని గమనించి మీరు ముందుకు వెళ్తారు అని చెప్పేసి నేనైతే ఆశిస్తున్నాను. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీ వరకు రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you friends, thank you very much.